శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ధృతరాష్ట్ర మహారాజుకి సంజయుడు ఈ విధంగా చెప్తున్నాడు. అర్జునుని కోరికపై తన విశ్వరూపమును చూపించసాగినాడని చెప్పినట్లుగా క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాము. శ్రీకృష్ణ పరమాత్మ ప్రా పార్థునకు సారథిగా ఉండి తన యొక్క అసాధారణ రూపమును తన మేనత్త అయిన పృథకు పుత్రుడైన అర్జునుడికి చూపసాగినాడు. ఆ స్వామి అర్జునునకు మేనమామ కొడుకు, ఆశ్చర్యమును కలిగించే మహాయోగులకు ఈశ్వరుడు, పరబ్రహ్మస్వరూపుడైన శ్రీమన్నారాయణుడు. అతని రూపము అసాధారణమైనది, ఈశ్వర సంబంధమైనది, శ్రేష్టమైనది, వివిధములుగా నున్నది, విచిత్రమైన సమస్త జగత్తునకు ఆధారభూతమైనది, సమస్త విశ్వమును శాసించునది. అట్టి రూపమును అర్జునునకు చూపెను. ఆ స్వామి అనేక ముఖములతో నేత్రములతో అద్భుతమైన దర్శనమును సంగుచున్నాడు. అతని శరీరముపై అనేక దివ్యాభరణములున్నవి, చేతులలో అనేక దివ్యాయుధములు శిక్షించుటకా అన్నట్లు ఉన్నవి, ఎత్తబడి మరీ ఉన్నవి. దివ్యమైన పూలమాలలు వస్త్రములు ఉన్నాయి. ఆ పరమాత్మ శరీరమున అంతటా దివ్య గంధము యొక్క మైపూత ఉన్నది. ఆ స్వామి ముఖములు అన్ని దిక్కులను చూస్తూ ఉన్నవి. సర్వాశ్చర్యకరమైన తన రూపమును పరమాత్మ ఈ విధముగా అర్జునునకు చూపెను. ఆ స్వామి రూపము చాలా ప్రకాశించుచున్నది, సమస్త జగత్తునకు సదా ఆశ్రయభూతమైనది. కావున దేశ కాల విభాగము చేయరానిది. అతని ముఖములు అన్ని దిక్కులకు ఉన్నవి. అట్లే తనకు తగినట్లు దివ్య వస్త్రములు, దివ్య గంధము, దివ్యమాల్యములు, దివ్యాభరణములు, దివ్యాయుధములు ధరించి ఉన్నాడు. దేవశబ్దముతో నిర్దేశించిన ఆ ప్రకాశమును వివరించుచున్నాడు. దివి సూర్య సహస్రస్య భవేద్యుగపతితుత యది భాహ సదృశీ సా స్యాత్ భాసస్తస్య మహాత్మనః. ఆకాశమున వెయ్యి మంది సూర్యులు ఒకేసారి ఉదయించినచో కలుగు కాంతి పరమాత్మ యొక్క శరీర కాంతితో సమానముగా ఉండవచ్చును. పరమాత్మ యొక్క శరీర కాంతి అపరిమితముగా ఉన్నది అని తెలుపుటకై ఇట్లు చెప్పినాడు. అనగా అతని శరీరము అక్షయ తేజస్సుతో ఉన్నది అని భావము. ఆ దేవదేవుని శరీరమున ఒక భాగమునందే సమస్త ప్రపంచమున్నది. అట్టి ప్రపంచమును అర్జునుడు చూచెను.
దేవదేవుడైన శ్రీమన్నారాయణ్ణి దివ్య శరీరము అనంతమైన ఎత్తు వెడల్పులతో ఉన్నది. అనంతమైన బాహువులు, ఉదరములు, వక్త్రములు, నేత్రములు గలది. అపరిమిత తేజస్సంపన్నము, అపరిమిత దివ్యాయుధోపేతము. అతడు తనకు అనుగుణమైన అపరిమితమైన దివ్యభూషణములు ధరించినాడు. అనేక దివ్య మాల్యములు, అంబరములు ధరించియున్నాడు. దివ్యమైన శ్రీ చందనమును అతని దివ్య శరీరమున అలదుకొనియున్నాడు. అతని రూపము అనంత ఆశ్చర్యమయము. అట్టి పరమాత్మ దివ్య శరీరములోని ఒక ప్రాంతమున ఉన్న బ్రహ్మాది వివిధ విచిత్ర దేవతలను, మానవులు మొదలైన జీవులను, పృథివీ మొదలైన లోకములను, భోగస్థానము, భోగ్యములు, భోగోపకరణములుగా ప్రకృతి పురుష రూపమైన సమస్త జగత్తును పరమాత్మ కృప వల్ల లభించిన దివ్య చక్షువులతో చూచెను అర్జునుడు. పరమాత్మ శరీర రూపమైన ఈ ప్రపంచము అహం సర్వస్య ప్రభవో అను పదవ అధ్యాయంలోని ఎనిమిదవ శ్లోకం మొదలుకొని ఏకాంశేన స్థితో జగత్ అను ముప్పై తొమ్మిదవ శ్లోకము వరకు చెప్పబడినది. పరమాత్మ యొక్క దివ్య రూపమును చూడగానే అర్జునునకు ఆశ్చర్యము కలిగి రోమాంచమేర్పడగా అతనికి వంగి నమస్కరించి ఈ విధముగా పలికెను. అప్పుడు అర్జునుడు ఆశ్చర్యమయమైన సమస్త జగత్తు పరమాత్మ శరీరములో ఒక పక్కకు ఒదిగియుండుటను, సమస్త జగత్తును నియమించువాడు మిక్కిలి ఆశ్చర్యమును కలిగించే అనంత జ్ఞానాది గుణములు కల పరమాత్మను చూచి మిక్కిలి ఆశ్చర్యమునకు లోనయ్యెను. అందువలన అతని శరీరమున పులకలు కలిగినవి. అట్టి అర్జునుడు శ్రీకృష్ణునకు సాష్టాంగ దండ ప్రణామములు చేసి చేతులు జోడించుకొని ఈ విధముగా చెబుతున్నాడు. మరికొన్ని విషయాలు తర్వాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీల.